శుభోదయం అందరికీ. ఈనాటి ధనుర్మాస వ్రతానికైతే అందరినీ ఆహ్వానిస్తున్నాను. ముందుగా పాసురాన్ని అయితే చదువుకుందామా? ఆండాల్ తిరువడిగలే శరణం. ముందు పాసురం చదువుకుందాం. புல்லும் சிலபினக்கான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விலசிங்கின் பேரறவும் கேட்டிலையோ பிள்ளை எழுந்திராய் பெய்முளை நெஞ்சென்று கலச்சகடும் கலக்கலையச்சி வெள்ளத்தருவில் துயிலமார் வித்தின்னை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல వెలుందు ఆయనం పేరరவும் உள்ளும் పుగుందు కుளிర్ந்தేలో రంబావాయ్. ఏం చెప్తాందమ్మా, నిన్నేమో కృష్ణుని వచ్చి గొప్పతనం అయితే చెప్పింది కదా, ఇవాళైతే ఏం చెప్తుందంటే అందరికన్నా ముందుగా మేల్కున్నారు ఉంటారు కదా ఫ్రెండ్స్ అంతా, ఒకరు ఒకరిని లేపుకొని అందరిలో రండి వ్రతం చేస్తామని లేపుతా ఉందన్నమాట. అలా కొంతమంది లేచి అయితే రెడీ అయ్యి వస్తున్నారు. ఇంకనూ ఒక ఇంటి ముందర ఆగి ఉంది అమ్మ. ఎందుకు ఆమె అయితే లేవలేదు ఒక గోపిక అయితే. ఇంకనూ నిద్రిస్తున్న ఒక గోపికను లేవకుండానే ఉండని గమనించేసింది. తెల్లవారిందమ్మా ఇక లేచిరా అని లేపుతుందన్నమాట. వేకునే పక్షులు మేలుకునే పక్షులు చూడు, ఒకరినొకటి మేతకి పోదాం రండి అని పిలుస్తా ఉంది. ఆ కూతలు వినపడుతుంది, అది నీకు వినపడలేదా అంటా ఉంది. అరే పక్షిరాజు గరుత్మంతునికి రాజైన శ్రీమన్నారాయణునికి కోవెలలో మ్రోగిన వినలేదా? శ్రీమన్నారాయణ కోసం గరుత్మంతుడు పక్షిరాజు అరుస్తున్నాడు, అది వినిపించలేదా? ఓసి పిచ్చి పిల్ల, భగవద్ విషయం అన్నీ వెదిక తెలిసి భగవంతునికి సంబంధించిన ప్రతి విషయం నీకు తెలుసు. ఈ రోజు ఎలా ఉండాలి, ఈ వ్రతానికి ఎలా ఉండాలి, ప్రతి విషయం నీకు తెలుసు. ఇంకనూ నిద్రపోతున్నావా అంటా ఉంది. శంఖధ్వనిని నీవు వినలేచి రావమ్మా, ఆ శంఖధ్వనిని విను. భగవంతుని లేపడానికి తెల్లవారితో గుళ్ళో వెళ్ళామంటే శంఖధ్వనాలు అన్నీ మోగిచ్చి స్వామికి సుప్రభాతం చెప్పి లేపుతారు, అవునా? అవంతా వినిపించలేదా నీకు గుళ్ళో మోగేది? ఇదిగో పూతన స్తనముల ఎందున్న విషయాన్ని ఆరగించిన వాడు తన చంపడానికి వచ్చిన శకటాసురుని కీళ్ళాడునట్లు తన కాళ్లతో తన్నిన వాడిన శ్రీకృష్ణుని ఆ పాల సముద్రంలో ఆదిశేషునిపై ఆయి హాయిగా నిద్ర సైన యోగ నిద్రలో శయనించిన వాడు శ్రీమన్నారాయణుడు. పూతన ఒక రాక్షస, కృష్ణుడు చిన్న పిల్లడుగా ఉన్నప్పుడు పూతన అనే రాక్షసి అయితే ఏం చేస్తుంది, కృష్ణుడికి పాలిస్తా అని చెప్పి ఒక అందమైన దేవకన్యలాగా వచ్చి కృష్ణుని ఎత్తుకొని ముద్దాడుతూ పాలిస్తుంది. అక్కడ ఉన్న గోకులంలో ఉన్న అందరూ కూడా అదేదో దేవకన్య అనుకొని ఆమెను నమ్మి కృష్ణుడిని అప్పగిచ్చేస్తారు. తీరా చూస్తే కృష్ణుడిని విషం పెట్టి చంపాలని ఆ విషం పాలైతే ఇస్తుంది. కృష్ణుడు ఏమీ లేస్ కాదు కదా, సర్వ జగత్మయుడు. అది వచ్చింది ఎవరో ఎలా అని కూడా తెలిసి వెంటనే ఏం చేస్తారు, ఆ పూతన స్తనాన్ని అయితే కొరికి ఆమెని చం ఏమీ లేకుండా చేసేస్తారనమాట ఆ శకటాసురుని. అటువంటి తన కాళ్ళతో తన్నినవాడు ఆ శ్రీకృష్ణుడే. ఆ పాల సముద్రంలో ఆ కృష్ణుడే ఇప్పుడు పాల సముద్రంలో ఆదిశేషుడుగా హాయిగా ఆదిశేషునిపై ఎలా అంటే యోగ నిద్రలో నిద్రిస్తున్నాడు. స్వామి ఇంకా లెవల, ఆ స్వామిని మనం లేపుదాంరా లేయి అని చెప్పి చెప్తాందనమాట.
ఇంకా ఆ శ్రీమన్నారాయణుడిని ఇంకా ఎంత సుప్రభాతానికి అందరు లేపుతారు కదా స్వామిని అయితే, యోగులు ఋషులు తమ హృదయాల్లో నిలుపుకున్నారు ఆ స్వామిని. ఓం నమో నారాయణ అంటారు. ఓం మళ్ళా శివుణ్ణి కొలిచే వాళ్ళు ఏం చేస్తారు? ఓం నమ శివాయ అంటారు. అలా శ్రీమన్నారాయణ కొలిచేవారు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఇట్లా ఋషులు ఏదో ఒక దేవుణ్ణి ఆవాహనం చేసుకొని స్మరిస్తూ వ్రత ఇది యజ్ఞం అయితే చేస్తారు, అవునా? అలా శ్రీమన్నారాయణ్ణి యోగులు నిలుపుకున్నారు. ఆ ఋషులు ఆ హృదయంలో నిలుపుకుని ఆ స్వామిని పలు పలు విధాలుగా కొలుస్తున్నారు. అతనికి శ్రమ లేకుండా, శ్రమ కలగకుండా మెల్లగా మనం ఎలా పిలవాలి? హరి హరి అని అతన్ని స్మ స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి, మన మామూలుగా ప్రేమతో హరి హరి అని పిలిస్తేనే అది పెద్ద ధ్వనిగా ధ్వనిస్తూ ఉంది నలుదిశలా. మా హృదయాలను చేరి చల్లబరిచింది. ఆ ధ్వని మాకు ఇప్పుడు వినిపిస్తూ ఉంది. మేమంతా సిద్ధమయ్యాము, మమ్మల్ని వణికిస్తూ ఉంది, మేము లేచి వెళ్తున్నాం, మేమంతా మేల్కొన్నాము. మరి నువ్వు మాత్రం కదలక అట్లే పరుంటే ఎట్లమ్మా? అందరూ పిలుస్తున్నారు దేవుణ్ణి సుప్రభాత సేవకు వేలైనట్టు. ఆ దేవుణ్ణి అయితే యోగ నిద్రలో పడుకున్న ఆ శ్రీమన్నారాయణను ప్రతి ఒక్కరూ లేపి లేపుతున్నాము. ఆ పిలిచే పిలుపు మాకందరికీ వినిపిస్తూ ఉంది. ఆ పిలుపు వింటే మా ఒళ్ళంతా గజగజ వణుకుతా ఉంది. వెంటనే మనం కూడా స్వామి దగ్గరికి వెళ్దామా అన్నట్టు మనసు లాగుతూ ఉంది. మరి నీకేమీ వినిపించలేదా అని చెప్పి ఆ గోపికనైతే ఆండాలమ్మవారు అంటా ఉందన్నమాట. రమ్ము రమ్ము, మా గుడి వ్రతం చేద్దాం రండి, మాతో రా, మనతో మనతో కలిపి వ్రతం చేసుకుందాం రా, మనమందరూ పోదాము గుడి దగ్గరికి అని చెప్పి పిలుస్తా ఉందన్నమాట. ఈ ధనుర్మాస వ్రతానికి శ్రీవ్రతానికి అయితే అమ్మ అయితే ఆహ్వానిస్తూ ఉంది. ఏమంటా ఉంది? నిన్న అంత అంతా చేసిన తర్వాత ఒక ఒక అందరూ లే మేల్కొంటారు, ఒక గోపిక అయితే నిద్ర లేవదు. ఆమె ఇంటి ముందు నిల్చుకొని ఇట్లా అయితే ప పలకరిస్తారనమాట. పక్షులంచి లేచేయి, అన్ని మేతకు పోదాంరా, ప్రతి ఒక్క పక్షి ఒక్కరినొకరు పిలుచుకొని పోతున్నాయి, ఆ శబ్దం నీకు వినిపించలేదా? నువ్వు భగవత్ విషయం అన్నీ ఎరిగిన దానివి, నీకు అది కూడా తెలియదా? ఇంకా పక్షిరాజు గరుత్మంతుడైతే శ్రీమన్నారాయణుని కోవెల్లో మోగిన గంటలాగా అరుస్తున్నాడు స్వామిని నిద్ర లేపడానికి. ఆ శంఖం ధ్వని విని లేచి రావమ్మా, ఆ శంఖధ్వని వినిపిస్తుందా నీకు, లేచిరా. ఆ ఎటువంటి దేవుడైనా ఆ పూతనైన ఒక రాక్షసి మా మారువేషంలో వస్తే ఆమె స్తనాన్ని కొరికి విముక్తి కలిగించిన స్వామి అతను ఆ శకటాసురుని ఎట్లా కీళ్ళాడి చంపేసినాడు. అటువంటి శ్రీకృష్ణుడు ఇప్పుడు యోగ నిద్రలో శ్రీమన్నారాయణుడుగా పడుకో ఉన్నాడు. ఆ యోగ ఆ శ్రీమన్నారాయణుడే ఈ శ్రీకృష్ణుడు, ఈ శ్రీకృష్ణుడే ఆ శ్రీమన్నారాయణుడు, అంతా ఒకటే ఆ పరంధాముడు అనమాట. అటువంటి శ్రీమన్నారాయణుణ్ణి యోగులు ఋషులు తమ తమ హృదయాలను నింపుకున్నారు. ఋషులంతా ఏం చేస్తారు? ఏదో ఒక దేవుణ్ణి ఆవాహించుకొని తపస్సు అయితే చేస్తారనమాట. అలా శ్రీమన్నారాయణ కోసం తపస్సు చేసిన వాళ్ళు ఎంతమందో స్వామిని అయితే తమ హృదయాల్లో నిలుపుకున్నారు. అటువంటి శ్రమ లేకుండా హరి హరి అంతా మనం రస తపస్సు చేయకపోయినా పర్వాలేదు, మనం ఆ స్వామిని మనస్ఫూర్తిగా హరి శ్రీమన్నారాయణ అని పిలిస్తే చాలు, పని వెంటనే పలికొస్తాడు అనమాట ఆ స్వామి.
అటువంటి స్వామి స్మరణను మనం స్మరిస్తాము. మా హృదయం అంతా కూడా చల్లబరిచేట వణికిచ్చింది ఆ స్వామి పిలుపు ధ్వని. మేమంతా కూడా వెళ్ళి మేల్కొన్నాము, మరి నువ్వు మాత్రం కదలకుండా అట్లే ఉంటే ఎట్లా అనేది మొత్తానికైతే పలకరించి ఆ గోపికను నిద్ర లేపుతా ఉంది. మళ్ళీ ఇంకొకసారి పాసురం అయితే మనము చదువుకుందాము. புள்ளும் சிலபினக்கான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விலசிங்கின் பேரறவும் கேட்டலையோ பிள்ளா எழுந்திராய் முளை நெஞ்சென்று கள்ளச்சகடம் கலக்கலையோச்சி வெள்ளத்தரவில் துயல்மார் வித்தென்னை உள்ளத்த கொண்டு முனிவர்களும் யோகிகளும் మెల్ల వెழுந்து ఆయన పేరరவும் ఉళ్ళుం పుగుందు కుళిందేలో రంబావాయ్. ఇదండి ఈనాటి పాసురము. ఒక గోపికను నిద్రలేపే సందర్భంలో ఎలా అలా సందర్భంలో అయితే ఈ పాసురం అయితే వర్ణింపబడింది. మళ్ళా రేపటి పాసురంలో ఆ గోపికను లేప లేపారో ఇంకా ఎలా లేపుతారో రేపటి పాసురంలో అయితే తెలుసుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు. పదదోషములు ఉంటే మన్నించండి. ఆండాల్ తిరువరిగలే శరణం.